హాయ్ ఫ్రెండ్స్, నిమ్మపండు వల్ల కలిగే లాభాలు అన్నీ ఇన్నని చెప్పలేము. చాలా వ్యాధులకు, దాదాపుగా కొన్ని వందల వ్యాధులకు నిమ్మరసం అనేది పరిష్కారాన్ని చూపిస్తుంది. అందులో కొన్ని ఈరోజు మీకు నేను చెప్తాను. నిమ్మరసం పుల్లగా ఉండడం వలన ఇది చలువకు చేసి ఆకలిని, జీర్ణశక్తిని అధికం చేసి శరీరం యొక్క పై చర్మము మంచి నునువుగా తయారడానికి ఇది సహకరిస్తుంది. ఆరోగ్యవంతంగా ఉండడానికి నిమ్మపండు అమూల్యమైనదిగా చెప్తారు. నిమ్మరసము శరీరం మీద రుద్ది బాగా ఆరనిచ్చిన తర్వాత పురిపిల్లలను నల్ల మచ్చలు, ఎండ దెబ్బకు, తర్వాత దురదకు, తామెరకు మొదటి వాటికి ఈ రసం రాయడం వల్ల నివారించుకోవచ్చును. నిమ్మరసము శరీరం పైన, ముఖం పైన ఏర్పడే ముడతలను పోగొడుతుంది. నిమ్మరసము ముడతలకు పట్టించి కొన్ని గంటల సేపు బాగా ఆరనివ్వాలి. ఆ తర్వాత శుభ్రమైన నీటితో కడగాలి. ముడతలకు మంచి కొబ్బరి నూనె పట్టించండి. తలలో లేచే తెల్ల పొట్టు, దాన్ని చుండ్రు అంటాము, నివారణకు కూడా ఇది నిమ్మ చాలా బాగా పనిచేస్తుందని చెప్పవచ్చును. ఒక కప్పు వెచ్చని మంచినీటిలో అర నిమ్మ పండులోని రసమును పిండి పరిగడుపున తాగితే జీర్ణశక్తి అభివృద్ధి చెందుతుంది. కొవ్వు సంబంధితమైనటువంటి ఆమ్లాలను చేరనివ్వదు. కాబట్టి స్థూల శరీరము లేదా బరువుతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో బరువు తగ్గించుకోవడానికి నిమ్మపండు బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చును. నిమ్మ పైతొక్కుతో దంతములను, చిగులను రుద్దితే చిగులు గట్టిపడతాయి. చిగుళ్ళ వెంట వచ్చే రక్తస్రావము అరికడుతుంది. పయోరియా తగ్గిపోతుంది. గారపట్టి పచ్చగా ఉండే దంతములను శుభ్రపరుస్తుంది. ముత్యాల వలె తెల్లగా మెరిసేలా చేస్తుంది. నిమ్మరసమును తేనెను సమపాలలో కలిపి ప్రతి 2 గంటలకు ఒకసారి తాగుతుంటే అన్ని రకముల దగ్గులు తగ్గిపోతాయి. మొదట ఒక పెద్ద చెంచా నిమ్మరసమును త్రాగి ఆ తరువాత గోరువెచ్చని నీటిలో అర్ధ నిమ్మకాయలోని రసమును కలిపి ఆ మిశ్రముని గంటకు ఒకసారి పుకిలించుతూ ఉంటే 2-3 రోజుల్లో గొంతు నొప్పి తగ్గిపోతుంది. నిమ్మరసమును మంచినీటిని సమపాలలో చేర్చి రోజుకు 3 లేదా 4 సార్లు త్రాగితే ఇన్ఫ్లుయెంజా జ్వరాలు లక్షణాలు తగ్గిపోతాయి. చిన్న చిన్న కీటకములు, చీమలు కుట్టినప్పుడు కలిగే మంటను నిమ్మరసం పైపూత రాస్తే తగ్గిపోతుంది. ఒక కప్పు పాలు, ఒక పెద్ద చెంచా నిమ్మకాయ రసమును కలిపి 5 నిమిషాల తర్వాత ఈ తీయటి పాలు పుల్లగా ఉండి చిక్కని మజ్జిగలా ఉపయోగపడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.